Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలకు సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అనేది అందించాడు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 8 రకాల సరుకులు, ఆడవాళ్లకు చీరలు, మగవాళ్లకు ఒక పంచె, ఒక టవల్ చంద్రన్న కానుకగా ఇవ్వనున్నారు. ఈ కానుకలు పండుగకు ఒక రోజు ముందే ఇస్తారు. అలాగే రైతులకు కూడా అదే రోజున పెద్ద శుభవార్త అనేది అందించాడు. ఆ శుభవార్త ఏంటి, ఆ 8 రకాల సరుకులు ఏమిటి అనే వివరాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు ఏపీలో ఉండే పేదలకైతే ఒక పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించాడు. సంక్రాంతి కానుకగా 8 రకాల సరుకులను పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించాడు. ఆ 8 రకాల సరుకులు అంటే ఇప్పుడు తెలుసుకుందాం. కేజీ గోధుమ పిండి, కేజీ బెల్లం, శనగపప్పు, కందిపప్పు, నెయ్యి ప్యాకెట్, జొన్నలు, నువ్వులు, చింతపండు మొదలైన వాటిని ఈ సంక్రాంతి కానుకగా ఇవ్వనున్నారు. అలాగే ఆడవాళ్లకు చీరలు కూడా పంచనున్నారు. అలాగే మగవాళ్లకు కూడా ఒక పంచె, ఒక టవాల్ ఇవ్వనున్నారు. గతంలో కూడా చంద్రబాబు ఇదే విధంగా సంక్రాంతికి, రంజాన్కు, క్రిస్మస్కు చంద్రన్న కానుకలు ఇచ్చేవారు. అదే ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. అలాగే రైతులకు కూడా రైతు భరోసా మొదటి విడతగా 7,000 రూపాయలను రైతు అకౌంట్లో జమ చేయనున్నారు. ఇది పెద్ద ఎత్తున రైతులకు శుభవార్తనే చెప్పవచ్చు. ఈ అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ పండుగ వేళ పెద్ద ఎత్తున ఈ శుభవార్త అనేది అందించాడు సీఎం చంద్రబాబు. ఈ చంద్రన్న కానుకల గురించి అలాగే రైతు భరోసా డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for.